Hi.
Hi.
So Bigg Boss చూస్తారా?
ఆ! చూస్తున్నా.
సో బిగ్ బాస్లో నీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
ఆ! ఫేవరెట్ అంటూ ఏం లేదు. సో, లాస్ట్ ఇయర్ ఉన్నట్లయితే ఈ ఇయర్ అసలు లేనే లేదు గేమ్. నాకు ఫేవరెట్ అయితే ఇప్పటి వరకు ఎవరు లేరు.
సో లాస్ట్ సీజన్తో కంపేర్ చేస్తే ఈ ఇయర్ ఈ సీజన్ ఎలా అనిపిస్తుంది అసలు?
చాలా వరస్ట్‌గా అనిపిస్తుంది.
వరస్ట్గా అనిపిస్తుంది కదా.
హ్మ్.
ఇప్పుడున్న గేమ్స్ కానివ్వండి, లాస్ట్ టైం గేమ్స్ కానివ్వండి, కంపేరింగ్ ఎట్లా అనిపిస్తుంది
అసలు లాస్ట్ ఇయర్‌కి ఈ ఇయర్‌కి కంపేర్ చేసుకోవాల్సిన అవసరమే లేదు.
మీకు?
ఎందుకంటే లాస్ట్ ఇయర్ అయినా కొంచెం చాలా బాగుంది. ఈ ఇయర్ అసలు గేమ్సే లేవు. అన్నీ ఫస్ట్ ఫస్ట్ వీక్‌లోనే తిట్టుకోవడం, కొట్టుకోవడం, చిన్న చిన్న దానికి చిన్నదానికి కూడా పెద్ద పెద్ద ఇష్యూస్ చేసుకొని పెద్ద పెద్ద గొడవలు పెట్టుకున్నారు. అసలు ఇది బిగ్ బాస్ లాగానే లేదు అసలు.
ఓకే, సో అందుకనే మీకు నచ్చిన కంటెస్టెంట్ ఎవరు లేరు అప్పుడు వరకు.
ఎవరు లేరు.
ఇప్పుడు వరకు అన్ఫేర్ అనిపించింది ఎలిమినేషన్లో మీకు ఎవరు అనిపించారు మీరు చూసిన?
ఎలిమినేషన్‌లో అంటే యాక్చువల్లీ నాకేమంత అనిపించలేదు అని చెప్తున్నాను కదా! Bigg boss. సో, నైనిక నాకు ఫస్ట్ వీక్‌లో అనిపించింది ఏంటంటే నైనిక కొంచెం బాగా బెటర్‌మెంట్‌గా ఆడింది గేమ్. సో, నైనిక ఎలిమినేట్ అయిపోయింది. సో, ఆమె ఎలిమినేట్ అవ్వడం నాకు అంత అనిపించలేదు. వేస్ట్‌గా ఎలిమినేట్ అయిపోయిందేమో. ఇంకా వేరే వాళ్ళు ఎలిమినేట్ అయ్యి manikanta వీళ్ళు ఎవరైనా అయితే బాగుండు అనిపించింది.
ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీలో 8 మెంబర్స్ వస్తారని అంటున్నారు.
ఆ!
సో ఆ 8 మెంబర్లో ఇప్పుడు మన ముక్కు అవినాష్ వెళ్తున్నాడు అనే టాక్, ముక్కు అవినాష్ ఎట్లా పర్ఫార్మెన్స్ ఇస్తాడు అనుకుంటున్నారు?
మీరు ఇప్పుడు అంటున్నారు కదా! ఫస్ట్ కూడా అన్నారు. ఎవరు బర్రెలక్క వీళ్ళు వీళ్ళు రేణు అని చెప్పేసి అని అన్నారు. అవన్నీ ఫేక్ కదా! వచ్చేంత వరకు ఎవరు వస్తున్నారని ఎవరికీ క్లారిటీ లేదు. అన్నీ ఫేక్‌గా వస్తూనే ఉంటాయి. ప్రతి న్యూస్ ఫేక్‌గానే ఉంటది.
ఓకే, అయితే ఈ సీజన్ అసలు నీకు బాగోలేదని చెప్తున్నావు కదా, ఫాలో అవుతున్నావు కదా, సో అంటే కొంచెం అయినా బెటర్గా నీకు ఆడుతున్నారని ఒక్కరి మీద కూడా నైనిక బయటకు వచ్చేసింది కదా, నైనిక బయటకు రావడం వల్ల నీ ఫీలింగ్ ఎట్లా అనిపిస్తుంది?
ఆ! హ్మ్. నైనిక. నైనిక. ఆ! చెప్తున్నాను కదా! బెటర్‌మెంట్‌గా ఆడే గేమ్‌లో అయితే బెటర్‌మెంట్‌గా ఆడేది నైనిక ఒక్కతే. నైనికనే బయటకొచ్చేసింది. ఇంకా సో, ఇంకా చాలా డల్‌గా ఉంటది గేమ్ అయితే.
అయితే vishnu priya ఉంది, vishnu priya కూడా పర్ఫార్మెన్స్.
vishnu priya ఫస్ట్ నుంచి కూడా ఇప్పుడిప్పుడు కొంచెం తను బెటర్‌మెంట్‌కి వస్తుంది కానీ ఫస్ట్ నుంచి కూడా తను చాలా డల్‌గా ఉంది విష్ణు. బయట ఎలా ఉందో బిగ్ బాస్‌లో మాత్రం తను అంత కంటెంట్ ఇస్తలేదు.
ఓకే, మరి సీత?
అందరూ అంతే నార్మల్‌గా ఉన్నారు.
అందరూ కూడా నార్మల్గా ఉన్నారు. నీ ఫేవరెట్ కంటెస్టెంట్ బయటకు రావడం వల్ల సో నువ్వేమన్నా?
అందరు నార్మల్‌గా ఉన్నారు. ఫేవరెట్ అని కాదు. నార్మల్‌గా తను గేమ్ బాగా ఆడుతది.
Okay okay, thank you so much.
హ్మ్.